వీరాధి వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు. జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం, వినిపించే తొలి పాఠం, పులకించే గురుపీఠం, శోధనయే సాధనమై సాగిందో. కనివిని ఎరుగని పంథా జయ జయలే జగమంతా, వెనుదిరుగని అడుగంటే తనదే, వికసించిన స్వప్నాలే తన సంకల్పాలంట, చిగురించిన ఆశలతో పులకించేనంట. తన జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం, వినిపించే తొలి పాఠం, పులకించే గురుపీఠం, శోధనయే.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సమతా ఫౌండేషన్ చైర్మన్ సమతా సుదర్శన్ గారిని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాల్సి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మేము చేస్తున్న కార్యక్రమాలను చూసి చాలామంది సోషల్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా చాలామంది రెండు రాష్ట్రాల్లో, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలామంది ఫ్రెండ్స్ నాతో కనెక్ట్ అవుతూ ఉంటారు. అందులో భాగంగానే మేము ఏ ఏ సేవ అయితే చేస్తున్నామో, ఏ సర్వీస్ అయితే చేస్తున్నామో దాన్ని తెలుసుకొని చాలామంది మిత్రులు నా దగ్గరికి వస్తూ ఉంటారు. ఆ ఆ సందర్భంలోనే పరిచయమైన వ్యక్తి మా రాజు, ఇక్కడ పద్మశాలి సంఘానికి సంబంధించిన మా రాజు. గతంలో చాలా పెద్దవాళ్ళ దగ్గర కూడా పనిచేయడం జరిగింది. నాకు పరిచయం అయిన తర్వాత, సార్ మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, మీరు కూడా మా సంఘానికి రండి, మనం పరిచయం పెంచుకుందాం, మీలాంటి మనుషులు ఈ సమాజానికి పరిచయం కావాల్సిన అవసరం ఉందని చెప్పి నొక్కి చెప్పి నన్ను ఇక్కడికి తీసుకొచ్చి మీ అందరితో కలిసి మాట్లాడే చేతిలో షేకండిచ్చుకునే తీరుకు కారణమైన మా రాజుగారికి నిజంగా నేను అభినందనలు తెలుపుతున్నాను, thanks చెప్తున్నాను. రెండవది, పెద్దలు ఎవరైతే ఉన్నారో పరికిపండ్ల గంగారాం జనరల్ సెక్రటరీ గారు, అట్లాగే అరుట్ల నవీన్ గారు, రైస్ రైస్ ఖాన్ మాజీ సర్పంచ్ గారు, ముత్యం గారు ఎంఆర్పిఎస్, అట్లాగే ప్రభాకర్ నాకు చాలా మిత్రుడు ప్రభాకర్ అనే గంగపుత్రుల గారు, అట్లాగే చాట్ల చాట్ల దామోదర్ గారు, రాజేందర్ గారు, ఇది ఇది దూసముడి నవీన
సవీన్.
సవీన్ గారు, అట్లాగే భోజన్న మిత్రులు గంగపుత్ర సంఘం అధ్యక్షులు, నేను ఎప్పుడు మర్చిపోలేను మీ ఇద్దరిని. అట్లాగే పెద్దలు చాలా మంది ఇక్కడ అందరు ఉన్నారు. మీ అందరికి కూడా పేరు పేరున మా సమతా ఫౌండేషన్ ఫ్యామిలీ మెంబర్స్గా పనిచేస్తున్న సాహెబ్రావు, మా అనిల్ కుమారు, మా పిఆర్ఓ క్రాంతి కుమారు చాలా మంది ఉన్నారు. అట్లాగే పాత్రికేయులు, నిజంగా ఒక బ్రదర్ లాగా నన్ను గైడ్ చేస్తున్న పాత్రికేయులు మా జావేద్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. మీ అందరికి కూడా నేను, నాకు అందరి పేర్లు తెలియవు కాబట్టి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తాను. పద్మశాలి సంఘం చైతన్య స్ఫూర్తి ఏదైతే ఉందో, మొట్టమొదటిసారిగా మనకు తెలియకుండానే మనం కొన్ని కులాల్లో పుట్టడం జరుగుతుంది, కొన్ని మతాల్లో పుట్టడం జరుగుతుంది. మీరు మొట్టమొదటిసారిగా ఈ సమాజం ముందుకు పోవాలి, భారతదేశం అభివృద్ధి చెందాలి, భారతదేశంతో పాటు రాష్ట్రం అభివృద్ధి చెందాలి, జిల్లా అభివృద్ధి చెందాలి, మన నర్సాపూర్ లాంటి మండలం అభివృద్ధి చెందాలి. నర్సాపూర్ గ్రా మండలంలోని గ్రామాలు, చిన్న గ్రామాలు, కురు గ్రామాలు ఏవైతే కూడా ఉన్నాయో, తమ్ముడు దయచేసి మీకు చేతులెత్తి దండం పెడతాను, ఒక్క ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి. నేను ఎంతో దూరం నుండి వచ్చాను మీ దగ్గరికి. నేను హైదరాబాద్ మధ్యాహ్నమే వెళ్ళాలి. నాకేంటంటే మా రాజుగారు ఖచ్చితంగా మీరు వచ్చి మమ్మల్ని పరిచయం చేసుకోమంటే నా ప్రోగ్రామ్ని సాయంత్రం నైట్కి మార్చుకొని మా ఫ్యామిలీ పిల్లలు, వీడు మా బాబు, వీడు కూడా నా ఎంబడే వచ్చాడు. ఒకసారి నిల్చో నాన్న, అందరికి దండం పెట్టుకో, కూర్చోబెట్టు. అక్కడ అభ్యాస ఇంటర్నేషనల్ తుఫ్రాన్లో చదువుతున్నారు. చాలా రేరుగా వస్తూ ఉంటారు ఇక్కడికి. ఫ్యామిలీ అంతా వచ్చారు. వాళ్ళందరికీ మా మధ్యాహ్నం ప్రయాణం ఏదైతే ఉందో ఆ ప్రయాణాన్ని పక్కన పెట్టి నైట్ జర్నీ చేద్దామని చెప్పి నేను డిసైడ్ అయ్యి మీ ప్రోగ్రామ్కి అటెండ్ చేస్తున్నాను. ముఖ్యంగా మీ అందరికీ నేను ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, స్పెషల్గా చెప్పేదంటే మీరు ఒక్కటి మాత్రం వినాలి. మీరు మీకు తెలియకుండానే, నాకు తెలియకుండానే, ఇంకొకరికి తెలియకుండా మనం రకరకాల కులాలలో మతాలలో మనం ఆధీనం లేకుండా, మన ఆధ మన కంట్రోల్ లేదు. ఈ భారతదేశంలో పుట్టాలని మనం ఏమైనా రాసుకొని వచ్చినామా? రాలేదు. ఫలానా కులంలో పుట్టానని చెప్పి రాసుకొని వచ్చినామా? రాలేదు. ఫలానా మతంలో పుట్టుకొని వచ్చినామా? రాలేదు. ఇవన్నీ మన కంట్రోల్ లేకుండానే జరుగుతున్నాయి. ఒకవేళ కంట్రోల్ ఉండి నేను ఎక్కడైనా పుట్టచ్చు, ఏ కులంలో అయినా పుట్టచ్చు, ఏ దేశంలో అయినా పుట్టచ్చు అంటే నేను ఏం కోరుకుంటా? జపాన్లో పుట్టాలనుకుంటా, లేకుంటే అమెరికాలో పుట్టాలనుకుంటా. ఎందుకంటే అవి ఉన్నత దేశాలు కాబట్టి. ఇక్కడ పుట్టాం కదా. అందుకే నేనేం చెప్తున్నానంటే మనిషిగా పుట్టాం మనం, ముందు మనుషులం, తర్వాత కులాలు, మతాలు, అంతరాలు, విభేదాలు ఇవన్నీ ఏర్పడ్డాయి. కొన్ని అసాంఘిక శక్తులు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ యూనిటీగా ఉంటే గిట్టక మనల్ని వేరు చేసి బానిసల్లాగా చూసి ఈ వర్ణ వ్యవస్థను సృష్టించి బానిసలుగా సృష్టించి మన చేత మొత్తం వ్యవస్థనంతా వాళ్ళకి సేవకు సేవ సేవక కులాల్లాగా మనల్ని పుట్టించి మనకు తెలియకుండానే మనం అక్కడ చనిపోవడం, పుట్టడం పుడుతున్నాం, చనిపోవడం కూడా జరుగుతున్నాం. కానీ ఇది మన కంట్రోల్లో లేదు. కానీ మనం ఎట్లా ఉండాలని ఆలోచన చేసినప్పుడు మన భారతదేశంలో పుట్టిన మన జాతీయ ఉద్యమకారులు, విప్లవకారులు, ఉద్యమకారులు ఈ దేశం బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలని కోరుకున్న ఉద్యమ స్ఫూర్తి ఏదైతే ఉందో ఆ స్ఫూర్తిని మనం అర్థం చేసుకోవాలి. మనకు చాలా మంది మహనీయులు పుట్టారు, భక్తి ఉద్యమాల్లో చాలా మంది మహనీయులు పుట్టారు. అట్లాగే స్వతంత్రం కోసం పోరాటం చేసిన నాయకులు ఉన్నారు. అట్లాగే ఈ సమాజం బాగుండాలని చెప్పి ఈ సమాజం బాగుపడాలి, ఈ మనుషుల మధ్యన అంతరాలు ఉండొద్దు, కులాల మధ్యన అంతరాలు ఉండొద్దు, మతాల మధ్యన అంతరాలు ఉండొద్దు, మన మనుషులంతా సమానమని చెప్పి చెప్పిన పోరాట యోధులు ఎవరైతే ఉన్నారో ఆ పోరాట యోధుల స్ఫూర్తిని ఈ సమతా ఫౌండేషన్ ప్రయాణం చేస్తా ఉంది. వాళ్ళు గైడ్ లైన్స్ ఇచ్చారు, బిడ్డ మీరు ఈ పద్ధతిలో పోతే ఈ దేశం బాగుపడుతుంది, మీరు ఈ పద్ధతిలో పోతే రాష్ట్రం బాగుపడుతుంది, ఈ పద్ధతిలో పోతే మీ గ్రామం బాగుపడుతుంది, మీరు ఈ పద్ధతిలో పోతే మొత్తం ప్రపంచమే బాగుపడే పరిస్థితి ఉంది కాబట్టి అని చెప్పి మనకు బాటలు వేసిపోయిన చాలా మంది మన జాతీయ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చేతులు ఎత్తి దండం పెట్టి ముందుగా మీ పరిచయం చేసుకునే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ వచ్చిన యూత్ మీరు చాలా బాగా వినాలి, మీకు చాలా మంచి భవిష్యత్తు ఉంది. నేను ఇంతకు ముందే నా పరిచయం చాలా మంది మా మా సిఇఓ గారు, మా ఆర్గనైజర్ గారు రెండు రెండు మాటల్లో చెప్పారు. నేను ఏంది, నేను ఏం చేయబోతున్నాను, దీనివల్ల ఈ సమాజానికి ఏం లాభం ఉందనే విషయం మీద ఒక పది నిమిషాలే మాట్లాడే ప్రయత్నం చేస్తాను. దయచేసి మన పరిచయం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇది మీరు వినాలని చెప్పి నా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. నేను, నా పేరు సమతా సుదర్శన్. సమతా ఫౌండేషన్ ఫౌండర్గా, చైర్మన్గా నేను రెండు తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తూ ఉన్నాను. నాదెక్కడో కాదు, ఈ గొల్లమాడ గ్రామం ఏదైతే ఉందో మారుమూల గ్రామంలో అటవీ ప్రాంతంలో నేను పుట్టిన వ్యక్తిని, పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తిని. మేము ఈ ఈ రాజ్యాంగం ఏదైతే ఉందో, ఈ రాజ్యాంగం కల్పించిన హక్కులు ఏవైతే ఉన్నాయో, చదువుకునే హక్కు ఉంది కదా మనందరికీ, ఉద్యోగం చేసే హక్కు ఉంది కదా. ఈ హక్కులు మనకు ఎవరిచ్చారంటే ఒక కాన్స్టిట్యూషన్ ఇచ్చింది, ఒక రాజ్యాంగం ఇచ్చింది. ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్ని యూటిలైజ్ చేసుకోవడం వల్ల, రాజ్యాంగం కల్పించిన వెసులుబాటుని ఉపయోగించుకోవడం వల్ల చాలా మంది ఐఏఎస్లు అవుతున్నారు, ఐపీఎస్లు అవుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు. అంటే ఏదన్నా చేసే అవకాశం మనకు ప్రపంచంలో ఎవ్వరు ఇవ్వలేదు, ఒక రాజ్యాంగం ఇచ్చింది. కాబట్టి మనం మొట్టమొదటిసారిగా రాజ్యాంగానికి, రాజ్యాంగ నిబంధనలకు మనం కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంది. అది కల్పించిన వెసులుబాటు, ఉద్యోగం చేయాలంటే రాజ్యాంగం ఇవ్వాలి, ఏ సంస్థ ఇవ్వదు. మరి ఈ దేశంలో పుట్టిన ఏ మనిషి అయినా కూడా ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఐఆర్ఎస్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, డాక్టర్లు కావచ్చు, A one group one officer కూడా కావచ్చు. ఇది ఎవరు కల్పించారు? రాజ్యాంగం కల్పించింది. మనం చేస్తున్న పని ఏంటంటే, ముఖ్యంగా యూత్ ఎవరైతే ఉన్నారో, మీరు పొరపాటున ఒక వ్యాపారం చేసుకోవాలంటే ఒక యాభై లక్షలు పెట్టుబడి పెట్టాలా, ఒక కోటి రూపాయలు పెట్టుబడి పెట్టాలా, ఇరవై ఐదు లక్షలు పెట్టుబడి పెట్టాలా. మీ అదృష్టం బాగోలేక ఆ వ్యాపారం ఫెయిల్యూర్ అవుతే జీవితం అంతా మీరు ఏం చేయాలి? ఆ వడ్డీకే సరిపోతుంది మీ జీవితం. కానీ ఒకే ఒక్క అవకాశం, రాజ్యాంగం కల్పించిన అవకాశం ఏదైతే ఉందో దాన్ని మీరు కాన్సన్ట్రేషన్ చేసి చాలా సీరియస్గా చదివితే మీరు ఏదైనా కావచ్చు. ఒక్క ఎగ్జామ్.